ఏమ్మా మీ మేడం లేరా మమత?
లేరు మ్యామ్, ఈరోజు పర్చేసింగ్కి వెళ్ళారు.
మరి నాకు డ్రెస్సెస్ అడిగానే మా అమ్మాయి గురించి, తీసి పెట్టారా?
ఇప్పుడు తీసి పెట్టాం మ్యామ్. కలెక్షన్ ఇంకా చాలా బాగుంది, మీరు ఒకసారి చూడండి.
చూడొచ్చు అంటావు.
Yeah ma'am.
So నేను ఎలాగో మా అమ్మాయికి తీసుకెళ్ళాలండి, మా అమ్మాయికి కోడలికి ఇద్దరికి కూడా. నేను మమత దగ్గర అంటే సారీ, మనం గోపికా ఫ్యాషన్స్కి వచ్చాను నేను. ఇప్పుడు ఆ మాట చెప్పాలి కదా, జనానికి అర్థమవదు. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. గోపికా ఫ్యాషన్స్ కొత్తపేటలో స్టోర్కి వచ్చారండి. గోపికా ఫ్యాషన్స్ మనకి ఇక్కడ కొండాపూర్లో కూడా ఉంది. నేను ఒక వన్ బై వన్ పిల్లల దగ్గరికి వెళ్తున్నాను, కలెక్ట్ చేస్తున్నాను డ్రెస్సెస్, నాకు కూడా కావాలి కదా. నేను ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పాను, అయితే తను పర్చేస్కి వెళ్ళినట్టున్నారు, పాపం వాళ్ళ బిజీలు వాళ్ళకు ఉంటాయి కదా. సో నేను తీసుకున్న చూపిస్తాను, నాతో పాటు మీకు కొన్ని చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అన్నీ రెడీగా ఉన్నాయి, మీరు కూడా వచ్చేసేయండి. నేను కొన్ని డ్రెస్సెస్తో పాటు మనం ఫ్రాక్స్ కూడా అడిగాం కదా, రెండు పెట్టావా నాకు?
అవును మ్యామ్, ఫ్రాక్స్ కూడా ఉన్నాయి.
నేను చూస్తూ మీకు కూడా చెప్తానండి. ఇప్పుడే మేడం మీరు ఒకసారి కనిపిస్తారా? తను తను అట్లాంటాలో ఉంటారు మన సబ్స్క్రైబర్. రండి మేడం.
ఓయ్.
మీ పేరు, గుడ్ నేమ్?
నా పేరు ప్రగతి అండి.
ప్రగతి.
ఆ!
ఓ, అన్నీ చూస్తూ ఉంటారు.
ఆ! నేను మీ యూట్యూబ్ ఛానల్ ఫాలోవరు.
మీ ఊరు వచ్చాం,
మీ హ్మ్. మీ చాలా బాగా అన్ని ఇన్ఫర్మేషన్ బాగా ఇస్తారండి. సో, మీ అప్‌డేట్స్‌తోనే మేము షాప్స్‌కి గూడా ఎళ్ళాము.
హలో అక్క వచ్చారక్క.
మీకు టైం కూడా సేవ్ అవుతుంది కదండి.
హ్మ్. చాలా బావుంది.
నేను అట్లాంటాలో ఉంటారండి మేడం.
షూట్ అవుతుందా ఒక్క లైఫ్ ఇస్తారంట.
సో నేను కూడా అట్లాంటా వెళ్ళినప్పుడు అన్ని రీల్స్ అన్నీ చేయటం, తను అన్నీ ఫాలో అయ్యారు.
అవును. అవును.
ఈ స్టోర్కి ఏంటంటే మన ఛానల్ చూసిన తర్వాత ఆవిడ వచ్చారు పర్చేస్కి, మళ్ళీ వెళ్ళిపోతున్నారు, టైం కూడా లేదు.
అవును.
నా ఆలోచన కూడా ఏంటంటే అమలు, మీకు ఈజీ అయిపోవాలి.
అవును. అవును.
ఎందుకంటే ఎలా ఉంటారో టెన్షన్ నాకు తెలుసు, మీరే కదా జాబ్ చేసే పిల్లలు ఎవరైనా.
అవునవును.
నేను బెస్ట్ చూసి మీకు చెప్పేస్తే మీరు షాపింగ్ ఈజీగా చేసుకుంటారని.
హ్మ్. అవును. అవును.
సో అన్ని ఇంతకుముందు ఎప్పుడైనా ఏదైనా శారీస్ లాంటివి బుక్ చేస్తారా?
ఆ! నేను మీ ఛానల్ చాలా బ్లౌజెస్ స్టిచ్చింగ్‌కెళ్ళాను. ఆహ్, అక్కడ అమీర్‌పేట్ సైడ్ చెప్పారు గదా!
అవునవును.
సో, మీ చాలా మాకు చాలా useful information.
Thank you, thank you, thank you so much అండి.
Yeah!
అట్లాంటాలో ఉన్న అందరికీ కూడా మీరు కూడా హాయ్ చెప్పేయండి.
హాయ్ అండి. Thanks అండి మీకు.
Thank you అండి, thank you. So happy అండి. ఇలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే మనకు తెలిసిన వారు అలా కనిపించి మన ఫ్యాన్స్ పలకరిస్తూ ఉంటే సంతోషం అనిపిస్తుంది. నేను కూడా పిల్లలు తీసుకెళ్లే డ్రెస్సెస్ నాతో పాటు ఇప్పుడు చెప్తాను కదా, ఎందుకు చేస్తున్నాను అనేది ఇప్పుడు మీకే అర్థమైంది. నేను ఇలా చేస్తే ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళకి వాళ్ళకి కూడా షాపింగ్ అయిపోతుంది కదా.
అవును మ్యామ్.
చక్కగా ఫ్యాబ్రిక్ చూపించామా ఫస్ట్ ఫ్యాబ్రిక్.
ఫస్ట్ వన్ వచ్చేసి మల్చందేరి మ్యామ్. ఇది ఫ్రాక్ టైప్లో వచ్చింది. ఇది
చాలా బాగుంది కదా ఫ్రాక్ టైప్లో. ఇది మల్చందేరి వస్తుంది. మల్కాటన్ వేరు, మల్చందేరి వేరు.
మల్చందేరి వేరు ఉంటుంది.
ఇప్పుడు ఇది ఎంత ఉందమ్మా?
దీని ట్యాగ్ రేట్ వచ్చేసి ఫోర్ ఫైవ్ అలా ఉంటుంది.
ఫోర్ ఫైవ్ వరకు ఉంది. అయితే నాకు మమత ఏంటంటే నేను తనతో ఇలా డ్రెస్సులకు వస్తున్నానని చెప్పినప్పుడు నాకు ఒక మాట చెప్పారు.
ఆల్ సైజెస్
ఏమనంటే ఈ స్టోర్తో పాటు ఆపోజిట్లో నట్టు కొంచెం మనకి శతమానం సిల్క్స్ ఉంది కదా, దాని ఆపోజిట్లోనే ఇంకొక బ్రాంచ్ అండి. ఈ స్టోర్ ఇలాగే ఉంటుంది, ఇంకొక బ్రాంచ్ కూడా లాంచ్ చేస్తున్నారు త్వరలో. అంటే వెస్ట్రన్ కూడా చాలా కొత్త వెరైటీస్ తీసుకొస్తున్నారు. ఈ లాంచింగ్ సందర్భంగా మేము ఎంతవరకు థర్టీ పర్సెంట్ ఫ్లాటా thirty percent వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉందండి.
అవును ma'am, thirty percent
సో ఆ లాంచింగ్ సందర్భంగా మీరు చక్కగా ఆన్లైన్ చేసుకున్నా డిస్కౌంట్ ఉంటుంది, స్టోర్కి వచ్చినా కూడా డిస్కౌంట్ ఉంటుంది. ఇప్పుడు మనం చూపించే డ్రెస్సెస్ మీద ఉంటుందా?
ఉంటుంది మ్యామ్.
సరే, నెక్స్ట్.
ఫ్రాక్స్ మీద కూడా ఉంటుంది.
ఓ మొత్తం అంటే కొన్ని కొన్ని ఎంటైర్ స్టోరా లేకపోతే కొన్ని కొన్ని వెరైటీసా?
Entire store.
Entire store.
ఇది కూడా మల్చందేరియా సెకండ్ వన్ వచ్చేసి.
ఓ ఇది కూడా బాగుంది కదా, నెక్ మనకు అలియా కట్ స్టైల్లో వచ్చింది వర్క్, చాలా బాగుంది.
అవును మ్యామ్.
ప్రైస్ కూడా చెప్పేస్తూ ఉండు నీకు తెలిసినంత వరకు.
ఓకే మ్యామ్, దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ టూ ఉంది మ్యామ్. ఆల్ సైజెస్ అవైలబుల్
అచ్చా, ఇప్పుడు దీని మీద మాకు డిస్కౌంట్ ఉంటుంది.
ఉంటుంది ma'am, thirty percent.
okay, Thirty percent అంటే మన మామూలు విషయం కాదండి, ఇలాంటి పార్టీ వేర్కి బాగా ఉపయోగపడుతుంది.
ఇది వచ్చేసి chinon ma'am.
Chinon, okay, party wear చాలా బాగుంది.
అవును, కంప్లీట్ పార్టీ వేర్ ఉంటుంది.
నెక్ దగ్గర వర్క్ వచ్చిందండి, చినాన్
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఉంటుంది.
ఫోర్ థౌజండ్. మనకి ఏంటంటే ఈ వీడియోలో థర్టీ పర్సెంట్ వరకు ఉంటుంది కాబట్టి మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆ చినాన్లోనే మరొక ఇది కూడా బాగుంది, బాగున్నాయండి
ఇది కూడా దాంట్లో కలర్ ఆప్షన్ మ్యామ్. ఇది మల్చందేరి, మంచి పేస్టల్ షేడ్ ఇది.
కదా, కానీ వర్క్ కూడా వచ్చి పార్టీ వేర్ లాగా చాలా చక్కగా వచ్చింది,
మంచి డీసెంట్ లుక్ ఉండాలంటే ఇలా పేర్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. చాలా బాగా చెప్తున్నావుగా, నాతో పాటు వచ్చేయి,
ఓకే, దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ టెన్ ఉంది.
బాగా చెప్తాను.
All sizes available.
Okay అమ్మా.
దీంట్లో వచ్చేసి ఏంటంటే ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ కూడా దాంట్లో అవైలబుల్ ఉంది.
అచ్చా, ఈ డిజైన్లో ఓ తెలుగు బాగుందండి, <laughs> ఇది కూడా బాగుంది.
అవును మ్యామ్, ఎవరైనా ఉంటే గ్రాప్ చేసుకోవచ్చు. ఇది వచ్చి కంప్లీట్ చినాన్.
కొంచెం పార్టీ వేర్ కదా, మనం లాంగ్ ఫ్రాక్ లాగా కూడా వేసుకోవచ్చు.
అవును మ్యామ్, అంత హెవీ లేకుండా అంత సింపుల్ లేకుండా లుక్ ఎలిగెంట్గా ఉండేటట్టు.
సింపుల్గా జర్దోసి వర్క్ తోటి వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది వచ్చేసి సిక్స్ కే ఉంటుంది,
సిక్స్ సిక్స్ చేంజ్ వరకు ఉందండి. దీని మీద మన ఫ్లాట్ థర్టీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ దాకా మనకు తగ్గుతుంది.
థర్టీ పర్సెంట్ ఉంటుంది. అవును,
ఇది కూడా బాగుంది,
ఇది మల్చందేరి మ్యామ్.
చాలా బాగుంది. ఫ్రాక్ మోడల్గా వచ్చింది, మీరు ఫ్రాక్ లాగాను వాడచ్చు, డ్రెస్ లాగా కూడా వాడుకోవచ్చు.
గ్రీన్ కలర్ లవర్స్ ఎవరున్నా కానీ కంపల్సరీగా తీసుకోవాలి.
అవును, <laughs> చాలా బాగుంది.
ఇది దుప్పట్టా వచ్చేసి కోటా దుప్పట్టా వచ్చింది మ్యామ్. దీంట్లో all sizes available. Tag rate వచ్చేసి five two five zero.
Five two five zero మీకు డిస్కౌంట్స్ ఉంటాయి కాబట్టి మంచి ధరకు వస్తుంది.
ఇది వచ్చి బాందిని
బాందిని బాగుంది.
ఆలియా కట్ మోడల్ వచ్చింది.
మొత్తం క్రేప్ అండి, క్రేప్ శారీకి మనకి బాందిని వచ్చింది.
ఇదంతా కంప్లీట్ ఫ్లోరల్ ఉంది కాబట్టి దుప్పట్టా మాత్రం ప్లెయిన్గా ఇచ్చారు దీనికి. దీని ట్యాగ్ రేట్ వచ్చేసి త్రీ ఎయిట్ ఉందండి.
బెస్ట్ ప్రైస్, దీని మీద మనకి డిస్కౌంట్ ఉంటుంది.
ఇది కూడా రెడ్ కలర్.
వావ్, రెడ్ మంచి పార్టీ వేరు, ఎంత బాగుందో. ఇది కూడా చాలా బాగుంది, మంచి క్రేప్లో వచ్చింది కదా.
అవును,
క్రేప్లో వచ్చి ఇదంతా కూడా వర్క్ బాగా చేశారు.
వర్క్ వచ్చింది. ఓన్లీ యోక్ పార్ట్ వరకు, హెవీ లేకుండా, అంత సింపుల్ లేకుండా
తర్వాత హ్యాండ్స్ కూడా చిన్న వర్క్.
చిన్న వర్క్ వస్తుంది దీనికి.
ఓ ఎంత బాగుందో.
దుపట్టకు కూడా అక్కడక్కడ బూటీస్ వర్క్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ వన్ నైన్ జీరో ఉంది ma'am. All sizes available.
Sizes ఉంటాయి మీరు చూసినట్లు, కొన్ని కొన్ని త్రీ ఫైవ్ వరకు కూడా ఉంటాయి, కొన్ని డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
ఇది మల్చందేరి క్లాత్. ఇక్కడ వి వీనెక్ పార్ట్ వచ్చి కంప్లీట్గా pearls work and embroidering work ఇచ్చారు.
ఇది
దీంట్లో కోటా దుపట్టా వస్తుంది.
అచ్చా, ఇది వర్క్ కూడా బాగుందండి, పర్ల్ వర్క్లా ఇచ్చారు కదా.
అవును మ్యామ్.
ఎంత ఉందమ్మా?
దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ టూ ఉంది మ్యామ్. ఆల్ సైజెస్ అవైలబుల్
బాగుంది. ఇప్పుడు దీని మీద థర్టీ పర్సెంట్ అంటే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా తగ్గుతుంది, బెస్ట్ ప్రైస్లో వస్తుంది కదా.
వస్తుంది.
చాలా హెవీ పార్టీ వేర్లా ఉందండి, చాలా బాగుంది. ఇది ఒక మంచి ఆఫర్.
అవును
ఇది మనకి మల్చందేరి ప్లస్ మగ్గం వర్క్, సేమ్ అదే కోటా దుప్పట, చాలా బాగుంది.
అవును మ్యామ్, వర్క్ వచ్చింది. అవును.
ఇది కూడా కొంచెం మన జర్దోసి వర్క్లా వచ్చిందండి. ఇవి ఇంచుమించు అలాగే ఉంటాయి. తర్వాత మీకు నచ్చితే మీరు పిక్ పెట్టండి, వాళ్ళ ప్రైస్ కూడా మీకు చెప్తారు.
ఓకే.
ఇది బాగుంది మళ్ళీ కూల్గా.
ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఆఫర్. ఇంకా ఏంటంటే ma'am, after discount ten K above చేసినా, టెన్ కే చేసినా కానీ సిల్వర్ కాయిన్ కూడా ఇస్తున్నారు.
ఓ అది కూడా ఉంది హాయిగా కదా.
అవును
అంటే టెన్ థౌజండ్ దాటాలి, టెన్ థౌజండ్ మీ పర్చేస్ దాటితే సిల్వర్ కాయిన్ కూడా ఉంటుంది.
అవును.
ఇది కూడా బాగుంది, నెక్ దగ్గర వర్క్ ఇచ్చారు.
ఇది కంప్లీట్ ఇది కంప్లీట్ షిమ్మర్ వస్తుంది మ్యామ్. దీని దుప్పట్, దీని బాటమ్ కూడా కంప్లీట్ వర్క్ వస్తుంది కింద ఇలా ఇచ్చారు.
అచ్చా, చాలా బాగుంది కదా, మంచి పార్టీ వేర్.
ఎక్కువ హెవీ క్యారీ చేయని వాళ్ళు శారీస్ దీనికి వెళ్ళిపోవచ్చు ఈజీగా.
వెళ్ళిపోవచ్చు.
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ట్రిపుల్ నైన్ ఉంది. ఆల్
ఫోర్ ట్రిపుల్ నైన్ చాలా బెస్ట్ ప్రైస్ అండి, ఇంత వర్క్ వచ్చింది. ఇప్పుడు ఇది డిస్కౌంట్లో ఉంది.
ఉంది మ్యామ్.
మరి ఇంచుమించు పన్నెండు వందలు తగ్గుతుంది.
అవును.
దగ్గర దగ్గరగా త్రీ టు ఫోర్ మధ్యలో వచ్చేస్తుందండి, చాలా బాగుంది. అందులో నాకు డబల్ ఎక్స్ఎల్ కావాలి.
ఓకే మ్యామ్. ఇది కూడా మల్చందేరియా మ్యామ్.
మొత్తం ప్లెయిన్ తీసుకున్నారు కదా, కింద వరకు ఒక చిన్న బార్డర్లా ఇచ్చారంతే.
కంప్లీట్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి మాత్రం వర్క్ వచ్చేలా చేసి
వర్క్ బాగా పార్టీ వేర్ వర్క్లా చక్కగా బాగా ఇచ్చారండి వర్క్ కూడా.
దుపట్టా కోటా దుపట్టా ఉంది మ్యామ్.
అవును,
ఇది ఫైవ్ జీరో డబల్ నైన్ ఉంది.
ఫైవ్ జీరో డబల్ నైన్.
దీంట్లో ఆల్ సైజెస్ అవైలబుల్.
ఓకే, ఇది కూడా బాగుంది.
ఇది కూడా ప్లెయిన్ వస్తుంది,
దీనికి హ్యాండ్ వర్క్ బాగుంది కదా.
బాగుంటుంది మ్యామ్.
చీ మనకి డ్రెస్ అంతా కూడా టాప్ మొత్తం ప్లెయిన్ వచ్చిందండి, ఇక్కడ హైలైట్ చేశారు.
చాలా కస్టమర్స్కి అంత హెవీ నచ్చదు, అంత ఫ్లోరల్ నచ్చదు.
ఇష్టం
కొంతమంది ప్లెయిన్గా అడుగుతారు కాబట్టి ఇది వాళ్ళకి.
కదా, చాలా బాగుంది. ఎంతవరకు ఉంది ఇది?
దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ ఉంది మ్యామ్.
బాగుంది. దీని మీద కూడా మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన తగ్గుతుందండి. మీరు టెన్ థౌజండ్ పర్చేజ్ చేస్తే ఒక సిల్వర్ కాయిన్ కూడా ఫ్రీ ఉంది.
ఇది ఆరెంజ్.
క్రేప్ వస్తుంది.
అవును,
ఇప్పుడు మంచి ట్రెండింగ్ కలర్ కానీ డార్క్ ఆరెంజ్ ఇది.
సెల్ఫ్లో కూడా చాలా వరకు అడుగుతారు కాబట్టి ఇది ఇంకా చాలా బాగుంటుంది, ఎలిగెంట్ లుక్. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ టూ ఫైవ్ జీరో ఉంది ma'am. All sizes available, thirty percent.
Thirty percent
ఇది లైట్ లవర్స్కి అయితే స్పెషల్ మ్యామ్.
చాలా <laughs> కదా.
ఆల్రెడీ ఫస్ట్ కూడా తీసాము, మళ్ళీ అవి సోల్డ్ అవుట్ అయిపోయి చాలా కస్టమర్స్ అడిగేసి రీస్టాక్ అయింది.
ఓకే ఓకే, కానీ ఇది బాగుంది, మోడల్ కూడా చాలా బాగుంది. రెండు డబల్ షేడ్స్ కింద వచ్చాయండి కదా.
చాలా బాగుంది, హాట్ కేక్స్ లాగా వెళ్ళిపోతాయి అవైతే.
పైన కూడా మంచి హ్యాండ్ వర్క్, ఈ not work అది హ్యాండ్ వర్క్ చేశారు.
అవును, ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి మ్యామ్. ట్యాగ్ రేట్ వచ్చేసి four triple nine.
Four triple nine. దీని కూడా డిస్కౌంట్ ఉంది కాబట్టి మీకు ఇంకా బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. వెరైటీ కూడా బాగుంది. నెక్స్ట్ నెక్స్ట్ టైంలో
ఇప్పుడు ఫ్రాక్స్ మ్యామ్, మల్చందరిలో ఫ్రాక్స్.
కానీ బాగుంది. ఇదంతా వర్క్ ఇచ్చారు కదా.
అవును,
ఇక్కడ మనకి చక్కగా స్టెప్ లాగా ఇచ్చారు, కుచ్చులు బాగుంది, క్లాత్ బాగుంది.
వన్ టైర్ ఇచ్చారు.
మల్చందేరి కంఫర్ట్గా ఫీల్ అవుతారు,
డీసెంట్, అంత హెవీగా ఉండకుండా అంటే ఇలాంటి ఫ్రాక్స్ పేరప్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. నేను మొన్న రెండు ఫ్రాక్స్ తీసుకున్నానండి. అంటే ఇలా కాకుండా కొంచెం సింపుల్గా ఇక్కడ వచ్చేలాగా వర్క్.
ఓకే,
సో మీకు ఇలా కావాలనుకుంటే మల్చందేరిలో ఈ ఫ్రాక్ మీరు వెళ్ళిపోవచ్చు.
దీని ట్యాగ్ రేట్ వచ్చేసి ఫైవ్ టు సిక్స్ ఫైవ్ ఉంది మ్యామ్. All sizes available. ఇది వచ్చిన
చిన్నాల్లో కొంచెం మనకి పార్టీ వేరుగా జర్దోసి వచ్చింది. ఇదంతా కూడా వర్క్ చేశారు.
మంచి పార్టీ లుక్ ఫ్రాక్ ఇదైతే.
కలర్ కూడా అలాగే ఉంది.
అవును, దీని ట్యాగ్ రేట్ వచ్చేసి త్రీ ఎయిట్ ఉంది ma'am. All sizes available, thirty percent discount.
మంచిగా తొమ్మిది వందల పైన తగ్గుతుంది. ప్లస్ ఇంకా మీకు బెస్ట్ ప్రైస్లో వస్తుంది. క్లాత్ కూడా ఎంత బాగుందో చూడండి.
అవును,
అంటే అలాంటివి నేను కొన్నే చూపించగలుగుతున్నాను. మీ స్టోర్కి వస్తే ఇంకా అలా బడ్జెట్లో బాగా దొరుకుతాయి. మన కొండాపూర్లో కూడా ఉంది కాబట్టి మీరు వెళ్ళాలనుకుంటే అటు కూడా వెళ్ళొచ్చు.
ట్రయల్ రూమ్ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి వాళ్ళకి ఇంకా కంఫర్ట్ ఉంటుంది అది.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది పింక్ వన్.
ఇది ఎంత?
దీంట్లో M to double X L available ఉన్నాయి మ్యామ్. ట్యాగ్ రేట్ వచ్చేసి త్రీ ఫైవ్ ఉంది.
త్రీ ఫైవ్ ఏ. ఎంత బాగుందండి, త్రీ ఫైవ్ ఏ. పిల్లలకి భలే ఉంది. క్లాత్ కూడా కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంది, బాగుంది. ఇది మంచి కూల్ కలర్ కదా, ప్రశాంతంగా ఉంది గౌను.
ఇది చూ
చాలా బాగుంది ఫ్రాక్ ఇది. హ్యాండ్స్ కూడా బాగా ఇచ్చారు. ప్లస్ ఇక్కడ చక్కగా హ్యాండ్ వర్క్ చేశారండి. వీళ్ళ దగ్గర డ్రెస్సెస్ ఏంటంటే చాలా వరకు హ్యాండ్ వర్క్ తోటి ఉంటాయి. చాలా బాగుంది వర్క్. కలర్ కూడా మంచి సీ బ్లూ క్రేప్ వస్తుంది, మెత్తగా ఉందండి క్లాత్,
అవును, దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫైవ్ ఉంది ma'am. M to double X L available.
చాలా బాగుంది. ఇందులో నాకు ఎక్సెల్ ట్రై చేయమ్మా. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇదేమో మనకి ఇక్కడ పైన అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు, కిందంతా కూడా మనకు మొత్తం ప్లెయిన్ ఇచ్చారు.
అది కొంచెం ఎలిగెంట్గా అట్లీస్ట్ స్టిచ్ చేసినట్టే ఉంటుంది మ్యామ్ కంప్లీట్గా.
అవును కదా, అలా ఉంది.
రెడీమేడ్ కూడా ఇప్పుడు అలానే ఉన్నాయి.
వస్తున్నాయి. ఎంతవరకు ఉంది?
దీని ప్రైస్ వచ్చేసి Three six five zero ఉంది ma'am. M to double.
Three six five zero ఉందండి. ఈ మీ ఇలాంటివి మీరు ఏమైనా రెండు మూడు తీసుకున్న ఒక టెన్ థౌజండ్ పర్చేజ్ చేస్తే మీకు వీటి మీద మళ్ళీ ఒక సిల్వర్ కాయిన్ కూడా ఫ్రీ ఉంటుంది. ఆ లాంచింగ్ సందర్భంగా ఏంటంటే ఇప్పుడు రెండు స్టోర్లో కూడా ఒక చోట ఏంటంటే అన్ని మామూలుగా మన ట్రెడిషనల్గా అలా ఉంటాయి, ఒకటేమో వెస్ట్రన్ అట్లా ప్లాన్ చేస్తున్నారు. సో అందులో ఏంటంటే ఇప్పుడు ఆ కొత్త స్టోర్ లాంచింగ్ సందర్భంగా ఎంటైర్ స్టోర్ మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఉంది. ప్లస్ మళ్ళీ మీరు పదివేల రూపాయలు కొనుగోలు చేస్తే ఒక సిల్వర్ కాయిన్ కూడా ఫ్రీ.
అవును,
కరెక్ట్గా చెప్పేశానా అమ్మయ్యా?
కరెక్టే మ్యామ్.
తర్వాత ఇది చెప్పు.
ఇది మల్కోటా మ్యామ్.
మల్కోటానా? ఓ, మల్కోటాలో సింపుల్గా ఫ్రాక్ హాయిగా కదా, చిన్నదంతా బటన్స్ ఇచ్చారు మంచిగా.
ఫ్రాక్. అవును మ్యామ్. ఇదైతే కంప్లీట్గా కంఫర్టబుల్ అనే.
అసలు మామూలుగా కూడా కాదు. ఎంత ఉందమ్మా?
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ త్రీ ఫైవ్ జీరో ఉంది మ్యామ్.
బాగుందండి మల్కోట ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, పూర్తిగా డిజైనర్, చాలా బాగుంది. కంప్లీట్ పదే పైగా వెయిట్ లేదండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఇచ్చారు. వర్క్ ఉన్నా కూడా లైట్ వెయిట్గా ఉంది, నెట్టెడ్ ఫ్యాబ్రిక్స్ తోటి చేశారు, చాలా స్మూత్గా చాలా బాగుంది.
అవును,
ఎంత
లైట్ వెయిట్లో ఈ వర్క్ కూడా బాగా ఇచ్చారు.
ఈ వర్క్ వల్ల బరువు కూడా ఏమీ లేదు.
ఏమీ లేదు.
సాధారణంగా మనకి ఇంత వర్క్ ఉంటే బరువు ఉన్నట్టు ఉంటుంది, అట్లా లేదు.
చాలా కస్టమర్కి లైట్ వెయిట్ బెటర్ అనుకుంటారు, అదైతే ఇది బెటర్ మ్యామ్ ఇంకా.
వెళ్ళచ్చు. అవును. ఎంత ఉందమ్మా ఇది?
దీని ట్యాగ్ రేట్ వచ్చేసి త్రీ ఫైవ్ సెవెన్ జీరో ఉంది మ్యామ్. ఆల్ సైజెస్ అవైలబుల్.
చాలా బెస్ట్ ప్రైస్ అండి, చాలా బాగుంది. ప్లస్ దీని మీద మళ్ళీ మీకు డిస్కౌంట్ కూడా ఉంది. నెక్స్ట్ ఇది ఏమొస్తుందమ్మా? ఫ్యాబ్రిక్ క్రేప్ అనుకుంటా, రేయాన్ అలా వచ్చినట్టుందేమో కదా.
అవును మ్యామ్.
ఇది చక్కగా వర్క్ చూడండి ఎంత బాగా చేశారో, జర్దోసి వర్క్ చాలా బాగా చేశారు. వర్క్ హ్యాండ్ వర్క్ వస్తుంది, ఇక్కడ కూడా హ్యాండ్ వర్క్.
అవును
ఇందులో మనకి అన్ని సైజులు దొరుకుతాయండి. డబల్ ఎక్స్ఎల్ దాకా కొన్ని ఉంటాయి, కొన్ని త్రీ ఫోర్ ఫైవ్ వరకు కూడా ఉంటాయి.
అవును ఉంటాయి మ్యామ్.
ఇవి ఎంత ఉందమ్మా?
ఇది సిక్స్ త్రీ ఉంది మ్యామ్.
Six three. ఇలా డిజైనర్ ఫ్రాక్స్ ఇవి మాత్రమే కాదు, మొత్తం మనకి ఇవన్నీ కూడా అలా ఉంటాయండి డ్రెస్సెస్ అవి. ఆ బ్యాక్ ర్యాక్ అంతా కూడా మనకి డ్రెస్సెస్ వస్తాయి. నెక్స్ట్ అమ్ములు
ఇప్పుడు కార్డ్ సెట్స్ మ్యామ్. చినాన్స్లో కొన్ని కార్డ్ సెట్స్ ఉన్నాయి.
ఇవి బాగా ఫ్యాషన్ ఏమో కదా. ఓ, దీని బాటమ్ ఎలా వస్తుంది?
దీని బాటమ్ స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది.
ఓ, స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది. బాగా ట్రెండింగ్లో ఉన్నట్టున్నాయి కదా ఇవి.
అవును మ్యామ్,
ఇవి వీటి మీద ఆఫర్ ఉందా?
ఉంది మ్యామ్. వీటి పైన కూడా ఉంది.
అచ్చా, ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇది త్రీ ఫైవ్ ఉంది మ్యామ్.
అచ్చా, త్రీ ఫైవ్. ఇందులో సైజెస్?
దీంట్లో sizes medium to double X.
Okay, ప్రస్తుతం ట్రెండింగ్ అండి ఇవి.
అవును మ్యామ్.
మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు ఇలా డార్క్ వెళ్తాం స్టైలిష్ లుక్లో అనుకుంటే ఇలా పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది, మంచి డార్క్ కలర్.
ఇది డోలా సిల్క్ లాగా ఉంది క్లాత్.
డోలా సిల్క్లో మంచి క్లాత్.
క్లాత్
చీరల కంటే మీ దగ్గర మంచి క్లాత్ వస్తుంది డ్రెస్సుల్లో. చాలా
ప్యాంట్ ఇలా డిఫరెంట్ ఉంటుంది.
బ్యాక్ సైడ్ కూడా వర్క్ వచ్చింది మ్యామ్.
అచ్చా, ఎంత
ఒకసారి
చూపించు.
ఇలా ఉంటుంది,
ఓ కదా, చాలా బాగుంది.
మంచి పార్టీ వేర్ ఇదైతే.
ఎంతవరకు ఉంది ఇది?
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఉంది మ్యామ్.
ఫోర్ థౌజండ్ ఉంది. ఈ వీటిల్లో కూడా చాలా మంచి మంచి ఉంటాయండి వీళ్ళ దగ్గర కలర్ కాంబినేషన్స్, కానీ క్లాత్ బాగుంటుంది. ఫైనల్గా క్లాత్ బాగుంటుంది. నెక్స్ట్,
ఇది చినోనే మ్యామ్.
కానీ అలా లేదు, పోచంపల్లి దానిలా ఉంది కదా. నేను హ్యాండ్లూమ్ పెట్టినట్టున్నారు అని అనుకున్నా.
బాటమ్ వచ్చి ప్లాజో బాటమ్ వస్తుంది.
ఓ టాప్ ఇట్లా వస్తుంది, ఇలా స్టైల్గా వేసుకోవచ్చు. ఎంత బాగుందో. ఇందులో sizes
M to double X L వరకు ఉంటాయి. ఇది త్రీ ఎయిట్ ఉంది మ్యామ్.
త్రీ ఎయిట్ బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది, మోడల్గా ఉంది చక్కగా, ఏదో స్టా స్టైలిష్ లుక్లో ఉంది.
అవును మ్యామ్. వాటిపైన కూడా థర్టీ పర్సెంట్ ఉంటుంది.
థర్టీ పర్సెంట్. ఇప్పుడు మనం చూసాం కదా, అందులో మరొక కలర్.
దాంట్లో కలర్ ఆప్షన్.
కానీ వీటిలో చాలా ఉన్నాయండి. మనం ఏంటంటే కొన్ని మాత్రమే చూపిస్తున్నాం, కానీ ఈ కాటెట్స్లో చాలా ఉన్నాయి కదా.
అవును మ్యామ్.
నెక్స్ట్ నాకు మామూలు నార్మల్ డ్రెస్సెస్ కూడా కొన్ని చూపించామా.
ఓకే మ్యామ్. ఇది డోలా సిల్క్ మ్యామ్.
ఓహో, డోలా సిల్క్లో మొత్తం మనకి ఫ్లోరల్ వచ్చినట్టుంది, బాగుంది హాయిగా.
దీంట్లోనే కలర్ ఆప్షన్ పింక్ కలర్ కూడా ఉంటుంది.
పింక్ ఉంది.
ఇది చూడి హ్యాండ్స్ వరకు వచ్చాయి.
సైజెస్? ఓ sizes
Sizes M to double X L వరకు ఉన్నాయి మ్యామ్.
అచ్చా. ఇది ఎంత ఉంది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ త్రీ ఉంది ma'am.
Five three ఉంది.
Thirty percent discount.
అచ్చా,
Bottom dupatta self వస్తుంది మ్యామ్. దుప్పటా కూడా ఫ్లోరల్ వస్తుంది ఇది మనకి.
ఫ్లోరల్. మామూలుగా అయితే స్టోర్లో మనకి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి కదా, ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఉంటాయండి మంచి క్లాత్ తోటి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు చక్కగా ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది వర్క్, మంచి పింక్లో వచ్చింది, స్ట్రైట్ కట్ కదా.
మంచి బాందినీలో చాలామంది బాందినీలో కూడా అడుగుతున్నారు కదా మ్యామ్.
అవును,
పార్టీ వేర్ అంటే ఇది చూస్ చేసుకోవచ్చు దాంట్లో.
అంటే కలర్ ఇది ఒకటే ఉంటుందా?
మ్యామ్ కలర్ దీంట్లోనే సింగిల్.
అంతే, సింగిల్. ఎంత ఉంది ఇది?
ఇది ఫోర్ ఫైవ్ ఉంది ma'am. M to double X L.
నేను ఫస్ట్ షూట్కి వచ్చినప్పుడు తీసుకున్నానండి ఈ వెరైటీలో. ఎంత హాయిగా ఉందంటే అసలు జర్నీ జర్నీస్కు చక్కగా అనిపించింది, కంఫర్ట్గా కూడా ఫీల్ అయ్యాను.
అవును అవును
ఇందులో మనకి ఏంటి దుప్పటా అన్నీ వస్తాయి మొత్తం ఇట్లా ఇలా వస్తాయండి.
అవును మ్యామ్, సెల్ఫ్ వస్తాయి.
చాలా బాగుంది. ఎంత ఉంది చెప్పింది?
ఇది త్రీ టూ ఉంది ma'am. M to double X L available.
ఇప్పుడు మనకి డిస్కౌంట్ కూడా ఉంటుంది, మంచి బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. ఫ్లాట్ థర్టీ పర్సెంట్ కొత్త స్టోర్ ఓపెనింగ్ సందర్భంగా మీకు ఇస్తున్నారు.
ఇప్పుడు
ఎంటైర్ స్టోర్ ఉంటుంది.
కోటాస్ కూడా కొన్ని తెచ్చు.
తర్వాత టెన్ థౌజండ్ పర్చేస్ చేస్తే ఒక సిల్వర్ కాయిన్ మీకు ఫ్రీగా ఇస్తారు.
ఇది కోటా
కోట కోటాలు ఇష్టపడే వారికి మంచి కోటా వచ్చిందండి.
మ్యామ్.
కోటా ఫ్యాబ్రిక్లో ఇట్లా దుపట్టా అది
కోటాస్ పెడుతూనే ఉన్నాం, హాట్ కేక్స్ లాగానే వెళ్ళిపోతాయి మ్యామ్ అట్లా.
అంతే కదా. ఎందుకంటే ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ తీసుకుని కుట్టించుకోవాలన్నా కష్టం. ఒకటి హాయిగా ఇట్లా వేసేసుకుంటే చాలా బాగుంటుందండి.
అవును మ్యామ్.
మంచిగా ఉంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మరి మనకి గోపికా ఫ్యాషన్స్ అంతేనా?
అవును అవును
గోపికా ఫ్యాషన్స్ కొత్తపేటలో ఉందండి. మీకు ఏమైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు. కొండాపూర్లో కూడా మరొక స్టోర్ ఉంది. నేను స్క్రీన్ పైన నెంబర్లు ఇస్తాను, మీకు ఎక్కడ పాసిబుల్ అయితే అక్కడికి మీరు వెళ్ళొచ్చు. నేను చెప్పినవన్నీ తీసేవా సైజెస్? సో నా షాపింగ్ కూడా అయిపోయినట్టే. మీకు కావాలనుకుంటే మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయొచ్చు. Thank you.
Thank you ma'am.